ప్రముఖ ప్రైవేట్ టెలికాం ప్రొవైడర్ Jio గత నెలలో భారీగా మొబైల్ టారిఫ్ ధరలను పెంచింది. Jio తరహాలోనే ఎయిర్టెల్, వోడాఫోన్, ఐడియా సంస్థలు కూడా ధరలను పెంచాయి. దీంతో Jio నుంచి అనేక మంది యూజర్లు ఇతర నెట్వర్కులకు పోర్టింగ్ అవుతున్నారు. దీంతో వినియోగదారులను కాపాడుకునేందుకు Jio తక్కువ ధరలో రీఛార్జ్ ప్లాన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ప్లాన్లు అన్నీ కూడా 300 కంటే తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. మొత్తంగా 5 రీఛార్జ్ ప్లాన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. 199 రూపాయల నుంచి 299 మధ్య ఈ ప్లాన్లు ఉన్నాయి. ఈ అన్ని రీఛార్జ్ ప్లాన్లు అన్లిమిటెడ్ కాలింగ్, రోజువారీ 100 SMS సహా Jio TV, Jio cinema, Jio cloud ప్రయోజనాలను కూడా పొందవచ్చు. Jio 199 రీఛార్జ్ ప్లాన్ ద్వారా రోజువారీ 1.5 GB డేటాను వినియోగించుకోవచ్చు. ఈ ప్లాన్లో భాగంగా అన్లిమిటెడ్ కాలింగ్, రోజువారీ 100 SMS సహా Jio TV, Jio cinema, Jio cloud ప్రయోజనాలను పొందవచ్చు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ 18 రోజులుగా ఉంది. ప్లాన్లో 27 GB డేటాను వినియోగించుకోవచ్చు. 209 రూపాయల ప్లాన్. ఈ ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ ద్వారా రోజువారీ 1 GB డేటాను పొందవచ్చు మరియు అన్లిమిటెడ్ కాలింగ్, రోజువారీ 100 SMSలను వినియోగించుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud ప్రయోజనాలను పొందవచ్చు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ 22 రోజులుగా ఉంది. ఈ ప్లాన్లో మొత్తంగా 22 GB డేటాను పొందవచ్చు. 239 రీఛార్జ్ ప్లాన్. ఈ Jio రీఛార్జ్ ప్లాన్తో రోజువారీ 1.5 GB డేటాను పొందవచ్చు మరియు అన్లిమిటెడ్ కాలింగ్, రోజువారీ 100 SMSలను వినియోగించుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud ప్రయోజనాలను పొందవచ్చు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ 22 రోజులుగా ఉంది. ఈ ప్లాన్లో మొత్తంగా 33 GB డేటాను పొందవచ్చు. 249 రీఛార్జ్ ప్లాన్. ఈ Jio ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్తో రోజువారీ 1 GB డేటాను పొందవచ్చు మరియు అన్లిమిటెడ్ కాలింగ్, రోజువారీ 100 SMSలను వినియోగించుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud ప్రయోజనాలను పొందవచ్చు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ 29 రోజులుగా ఉంది. ఈ ప్లాన్లో మొత్తంగా 28 GB డేటాను వినియోగించుకోవచ్చు. Jio 299 ప్లాన్. ఈ రీఛార్జ్ ప్లాన్ ద్వారా రోజువారీ 1.5 GB డేటాను వినియోగించుకోవచ్చు మరియు అన్లిమిటెడ్ కాలింగ్, రోజువారీ 100 SMSలను వినియోగించుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud ప్రయోజనాలను పొందవచ్చు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ 28 రోజులుగా ఉంది. ఈ ప్లాన్లో మొత్తంగా 42 GB డేటాను వినియోగించుకోవచ్చు.